హలో అండి, welcome to tasty kitchen. ఈరోజు మన ఛానల్లో కేఎఫ్సి స్టైల్లో fried chicken రెసిపీని ఇంట్లో ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. కేఎఫ్సి అనగానే అమ్మో పెద్ద ప్రాసెస్, మేము చేయలేము అనుకుంటున్నారేమో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మన ఇంట్లో ఉండే మసాలాలతో చాలా టేస్టీగా కేఎఫ్సికి మించిన టేస్ట్తో మన ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ fried chicken రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా వన్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. ఇందులో కొన్ని లెగ్ పీసెస్, కొన్ని బాడీ పీసులు పెద్దవి తీసుకున్నాను. ఈ రెసిపీ కోసం చికెన్ని విత్ స్కిన్ తీసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే మనం వీటిని పిండిలో డిప్ చేసినప్పుడు పిండి అనేది వీటికి కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు ఈ లెగ్ పీసెస్ అన్నింటినీ ఘాట్లు పెట్టుకొని తీసుకోవాలి. ఇలా అన్నింటికి ఘాట్లు పెట్టుకున్నాక ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon vinegar, one tablespoon soya sauce వేసి స్పైసెస్ అన్నీ లోపలి వరకు వెళ్ళేలా ఒక్కొక్క పీస్ తీసుకుంటూ ఇలా రుద్దుతూ మసాజ్ చేసుకోవాలి. ఇలా చేస్తేనే స్పైసెస్ లోపలి వరకు వెళ్ళి మనం తింటుంటే chicken జ్యూసీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇలా చికెన్ని బాగా మసాజ్ చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మజ్జిగను తీసుకోవాలి. మీరు కావాలంటే పెరుగునైనా వేసుకోవచ్చు. పెరుగును ఎప్పుడైనా కూడా మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించాకే తరువాత పెరుగును వేయాలి. అప్పుడే మనకి మసాలాలు కరెక్ట్గా పడతాయి చికెన్కి. మజ్జిగను వేసి ఇలా చక్కగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు టైం లేదు అనుకుంటే ఒక నాలుగైదు గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ముందు రోజే చికెన్ని తీసుకొచ్చి రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మనం రెసిపీ చేసి ఒక రెండు గంటల ముందు దీన్ని ఫ్రిడ్జ్లో నుండి తీసి పక్కన పెట్టుకుంటే నార్మల్ టెంపరేచర్కు వస్తుంది. నెక్స్ట్ డే దీన్ని ఫ్రిడ్జ్లో నుండి తీసాక చూసారా ఎలా వాటర్ వచ్చాయో. ఇది మజ్జిగ వేయడం వల్ల ఇలా వస్తుంది. ఇప్పుడు చికెన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు మైదా పిండి, అరకప్పు కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి పిండినంతా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. తరువాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ పిండిలో వేసి చేతితో ఇలా నొక్కుకుంటూ పిండిని చికెన్కి బాగా పట్టించాలి. ఇలా ఒక థర్టీ సెకండ్స్ అయినా ప్రెస్ చేస్తూ పిండిని chicken పీసెస్కి ఇలా పట్టిస్తూ ఉండాలి.
తరువాత ముక్కకు పట్టించిన ఎక్స్ట్రా పిండినంతా ఇలా దులిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే సేమ్ ప్రాసెస్లో ఒక వాయికి సరిపడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పీసెస్కి ఉన్న వాటర్ని పిండి మొత్తం పీల్చేసుకుంటుంది. తరువాత ఒక గిన్నెలో కూల్ వాటర్ని తీసుకొని అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మనం పిండిలో డిప్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ వాటర్లో వేసి ఒక థర్టీ సెకండ్స్ అలా ఉంచుకోవాలి. థర్టీ సెకండ్స్ తర్వాత వీటిని వాటర్లో నుండి తీసి మళ్ళీ పిండిలో వేసి ఇందాక చేసినట్టుగా చేత్తో నొక్కుతూ బాగా పిండిని బాగా పట్టించాలి. ఇలా చేశాక లెగ్ పీస్కి ఉన్న ఎక్స్ట్రా పిండి పోవడానికి ఒకసారి పిండిని ఇలా దులిపేసుకొని, ఆల్రెడీ నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను, ఆయిల్లో దీన్ని వేసేసుకోవాలి. ఆయిల్లో వేసాక వెంటనే కదపకుండా ఇలా కొంచెం కలర్ మారాక ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఈ chicken ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది, minimum ten to twelve minutes అయినా పడుతుంది. చాలా నిదానంగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందాక మనం చేసిన ప్రాసెస్లో మిగిలిన పీసెస్ని కూడా చేసి వాటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్ని స్కిన్తో సహా తీసుకోవడం వల్ల పిండి ఇలా లేయర్లలాగా వస్తుంది. ఇలా మొత్తం chicken అంతా సేమ్ ప్రాసెస్లో చేసి ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Kfc chicken రెడీ అయిపోయినట్టే. మనం దీన్ని తింటుంటే బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.